ముందుకు చింతపండుతోటి ఉప్పుచారు ఎట్లా చేసుకోవాలో చూసినాం. ఈ వీడియోలో చింతకాయలతోటి చింతపులుసు ఎట్లా చేసుకోవాలనేది చాలా సింపుల్గా చూపిస్తున్నాం. వీడియో మొత్తం చూడండి, మీ అభిప్రాయం చెప్పండి.
మనందరికీ చింతకాయలు తెలుసు కదా. చింతకాయలు అంటే మరి పిందెలు పిందెలు కాదు, మరి దూర ఉండి పండాయానికి వచ్చినవి కావు, మామూలుగా మీడియంలో ఉన్నాయి. దాంట్లోని తీసుకొని ఇట్లా ఒక గుండెలు వేసుకొని ఉడకబెట్టుకోవాలి. తొందరగా ఉడుకుతాయి, జరసేపట్లోనే ఉడికిపోతాయి అవి. అవి ఉడికినాక అవన్నీ నీళ్ళు తక్కువ పోసుకోవాలి, తక్కువ పోసుకొని ఉడకబెట్టుకోవాలి. అవన్నీ వేరే గిన్నెలో వంపుకోవాలి. వంపుకొని మీరు అందులోనే వేయాలనుకుంటే అదే గుండిలో నూనె పోసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ అంత నూనె పోసుకోవాలి, కూర చెంచా అంత. నూనెని కొంచెం గరం కానియాలి. పోసిత్తులన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. జీలకర్ర, ఆవాలు, ఒట్టి మిరపకాయ గింజలు అవన్నీ అందులో వేసుకోవాలి. దాంతో పాటు కొంచెం అంత కరివేపాకు వేసుకోవాలి. అవి కొంచెం వేపుకోవాలి, కలుపుకుంటూ వేపుకోండి. నెక్స్ట్ మనకు రెడీగా పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ అవి రెడీ చేసి పెట్టుకోండి. రెండు చిన్న ఉల్లిగడ్డలు అయితే రెండు, మామూలుగా కొంచెం పెద్ద సైజు ఉంటే ఒకటి. పచ్చిమిరపకాయలు నాలుగైదు కారాన్ని బట్టి వేసుకోండి. పోసు కొంచెం వేగంగానే ఈ ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయలు అన్నీ వేసేసుకోవాలి. ఉల్లిగడ్డ సగం వరకు వేగడానికే ఫ్రై చేసుకోవాలి కలుపుకుంటూ. పసుపు వేసుకోవాలి. పసుపు సగం చాయ్ చెంచా అయితే మస్తు అవుతుంది. అల్లం ఎల్లిగడ్డ వేసుకుంటే చారులో మంచిగా లేకుంటుంది, కొంచెం వాసన వాసన వస్తుంది, అల్లం ఎల్లిగడ్డ వాసన ఎక్కువ వస్తుంది, అందుకని అది వేసుకుంటలేము. చింతకాయలు చల్లగా అయినాయి కదా, అవంతా చేయి మంచిగా కడుక్కొని పిసుకోవాలి. ఉల్లిగడ్డ కొంచెం వేగిన వెంబడే అందులో వేసేసుకోవాలి చారుని. మీకు చారు ఎంత కావాలంటే అంత పోసుకోండి నీళ్ళు. ఒకవేళ చింతకాయలు పుల్లగా ఉన్నాయనుకో కొన్ని నీళ్ళు ఎక్కువ పోసుకోండి, లేదంటే చింతకాయలు కొంచెం తక్కువ వేసుకోండి. ఆ చారు కొంచెం కొంచెం మసిలినాక, మసులుతుంటేనే పుదీనా, కొత్తిమీర ఈ రెండు కలిపేసుకోండి. దాంట్లతో పాటు ఉప్పు కూడా మీరు ఎంత తింటారో అంత చూసి వేసుకోండి. ఉప్పు ఉప్పు ఎక్కువ తింటే అంత మంచిది కాదు, తక్కువ తింటే కూడా టేస్ట్ లేకుండా కాబట్టి చూసి సరిపోకపోతే తర్వాత వేసుకోవచ్చు. కొంచెం ఫస్ట్ అయితే కొంచెం తక్కువనే వేసుకోండి.
అది మసిలినాక దించేసుకుంటే మనకు చింతకాయలతోటి చారు అయిపోయింది. చింతకాయలతోటి చారు చాలా బాగుంటుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది. మీరు ట్రై చేయండి. చాలా సింపుల్గా చాలా తొందరగా అయిపోతుంది, ఒక రెండు నిమిషాలనే అయిపోతుంది. ట్రై చేయండి, ఎట్లుందో కామెంట్ రూపంలో చెప్పండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
పక్కనున్న గంట గుర్తున్నతోండి మా అప్డేట్ వీడియోలు మీ ముందుకు వస్తాయి. Thank you your Tube City.